నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో గత కొంతకాలంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ గతంలో బీఆర్ఎస్ చేసినటువంటి అరాచకాలు, అవినీతి పెద్ద అంశం కుదుపుతోందని చెప్పుకోవాలి. కాళేశ్వరం స్కామ్ గత కొంతకాలంగా రాజకీయాలను కుదుపుతోంది. తెలంగాణ ప్రజల్లో కొంత హాట్ టాపిక్గా మారుతోంది, పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతుంది. మరోవైపు ఎప్పుడైతే పిల్లర్లు కుంగిపోయినాయో, మరోవైపు మేడిగడ్డకు సంబంధించినటువంటి బ్యారేజ్ అంశమైన ఇట్లా సుందిల్లా ఇట్లా అనేక గతంలో క్వాలిటీకి సంబంధించినటువంటి అంశం, మరోవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా కొంత ఈ అంశం మీద కాళేశ్వరం మీద కొంత సీరియస్గా రివ్యూలు చేయటం, ఎల్ఎన్టీని గ్రిల్ చేయటం, ఎల్ఎన్టీయే మరోసారి దాన్ని పునర్నిర్మాణం కార్యక్రమాలు కూడా చేపట్టడం, ఇవాళ పెద్ద ఎత్తున మంత్రులు కూడా వెళ్ళి అక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వటం, ఇట్లా గతంలో కాళేశ్వరం ప్రాజెక్టు మీద బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి పూర్తి స్థాయిలో వైఫల్యం ఇవాళ ప్రజల్లోకి ఎండగట్టే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తుంది. అయితే ఈ తరుణంలోనే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవినీతి పైన కూడా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు కూడా మరోసారి విచారణ ప్రారంభించినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే డీజీగా ఉన్నటువంటి రాజీవ్ రతన్ నేతృత్వంలో ఇరవై మంది అధికారుల బృందం ఇప్పటికే బుధవారం జయశంకర్ భూపాలపల్లిలో మహదేవ్పూర్ మండలంలో ఉన్నటువంటి కాళేశ్వరం చేరుకోవటం, అక్కడ పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా ఎట్లా జరిగింది ఆ పరిస్థితులన్నీ కూడా సమీక్షించడం, మరోవైపు కాళేశ్వరం హరిత హోటల్లో కూడా మధ్యాహ్నం తర్వాత వీళ్ళందరూ కూడా అధికారులు, ఇరిగేషన్ శాఖ ఉన్నతాధికారులతో సమావేశం అవటం, పలు అంశాలపైన కూడా సమీక్షించి పెద్ద ఎత్తున మేడిగడ్డ బ్యారేజ్ వద్ద వంతెన వద్ద దెబ్బతిన్నటువంటి ప్రాంతానికి కూడా చేరుకొని వాళ్ళందరూ కూడా ఆ పరిస్థితులన్నీ కూడా చూసినటువంటి పరిస్థితి. మరోవైపు వంతెన కుంగుపాటు పైన అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ అధికారులతో కూడా అడిగి తెలుసుకున్నారు, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేదాన్ని కూడా తెలుసుకున్నారు. మరోవైపు బ్యారేజ్ వంతెనపై నుంచి కుంగుపాటుకు గురైనటువంటి పిల్లర్లను కూడా పరిశీలించారు. మరోవైపు బ్యారేజ్లో నీటి నిల్వలు లేకపోవడంతో మహారాష్ట్ర వైపు నుంచి గోదావరి నదికి వెళ్ళడం కూడా జరిగింది. దెబ్బతిన్నటువంటి ఇరవై పిల్లర్లను కూడా విజిలెన్స్ అధికారులు స్వయంగా పరిశీలించినట్లు కూడా తెలుస్తోంది. సో ఇక బ్యారేజీ పరిశీలన అనంతరం మేడిగడ్డ బ్యారేజీ కంట్రోల్ కార్యాలయంలో అక్కడ అధికారులతో కూడా సమీక్ష నిర్వహించారు. సుమారు పది నిమిషాల పాటు కూడా ఈ సమావేశం జరిగినట్టుగా తెలుస్తుంది. అనంతరం తిరిగి కాళేశ్వరం హరిత హోటల్కు చేరుకున్నటువంటి ఆ బృందం రాత్రి మరోమారు ఇరిగేషన్ అధికారులతో కూడా సమీక్షించినట్టుగా తెలుస్తుంది. సో క్షుణ్ణంగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ప్రతిదీ కూపిలాగే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు ఈ సమీక్షకు మీడియాతో పాటు స్థానిక పోలీసులకు కూడా దూరంగా ఉంచినటువంటి పరిస్థితి. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఎస్పీ రమేష్ నేతృత్వంలో దాదాపుగా తొమ్మిదిన మేడిగడ్డ సందర్శించారు. మూడు రోజుల పాటు తనిఖీలు నిర్వహించి కీలకమైనటువంటి ఫైళ్లు, హార్డ్ డిస్క్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే వారం రోజులు కూడా గడవక ముందే మరోసారి డీజీ స్థాయి అధికారులతో విచారణ ప్రారంభించడం మరోవైపు కొంత చర్చనీయాంశంగా మారుతుంది. కాళేశ్వరం సంబంధించినటువంటి ఈ కేంద్రంగా ఈ బృందం మరో రెండు రోజుల పాటు కూడా విచారణ చేయబోతున్నట్లు కూడా తెలుస్తుంది. సో పెద్ద ఎత్తున ఇవాళ కాళేశ్వరం మీద ఈ ప్రభుత్వం ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. మరోవైపు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పెద్ద ఎత్తున వారం రోజుల్లోనే రెండు సార్లు మొత్తం ఒక టీం అంతా పరిశీలించడం, ఎట్లా జరిగింది, ఆ స్కామ్ ఏంటి, మొత్తం కూపీలాగే ప్రయత్నం చేస్తారు. అయితే గతంలో డ్యామ్ సేఫ్టీ అధికారులు కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి కూడా ఒక నివేదిక ఇచ్చారు. ఖచ్చితంగా ఈ అంశంలో ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి కట్టడంలో వైఫల్యాలైనా, క్వాలిటీ పూర్ క్వాలిటీ మెయింటైన్ చేయటమైనా, లేకుంటే పెద్ద ఎత్తున అట్లా అనేక టెక్నికల్ డీటెయిల్స్తో కూడినటువంటి సుదీర్ఘమైనటువంటి రిపోర్ట్ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చింది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం కూడా బీజేపీ నాయకులు కూడా గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ని కాళేశ్వరం ఒక ఏటీఎం లాగా మార్చుకున్నారనే ఆరోపణలు రాజకీయంగా కూడా చేసినటువంటి నేపథ్యం. ఈ తరుణంలోనే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల ఎంక్వైరీలో ఏం తేలే అవకాశం ఉంది, ఆ రిపోర్ట్లో ఏమేమి పొందుపరిచే అవకాశం ఉంది, సుదీర్ఘంగా ఇరిగేషన్ అధికారులు మరోవైపు అక్కడ ఉన్నటువంటి మొత్తం డ్యామ్కి సంబంధించినటువంటి వాళ్ళు అందరితో కూడా క్షుణ్ణంగా, మరోవైపు మహారాష్ట్ర అక్కడ ఉన్నటువంటి అధికారులతో కూడా వీళ్ళు పదే పదే విచారణలు జరపడం ద్వారా ఎటువంటి అంశాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇవాళ ఇదే ఆందోళన బీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో ఇవాళ మెదులుతుంది. కాళేశ్వరం పెద్ద ఎత్తున ఏషియాలోనే బిగ్గెస్ట్ ప్రాజెక్టుగా చెప్పుకున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కనీసం ఎన్నికలప్పుడు ఈ కాళేశ్వరం ఊసురు కూడా ఎత్తినటువంటి పరిస్థితి. దీంతోనే ఖచ్చితంగా అర్థమవుతుంది కాళేశ్వరం వెనకాల బిహైండ్ the Kaleshwaram ఏం జరిగిందని. సో ఖచ్చితంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతల్లో గుండెల్లో రైళ్లు పరిగెత్తోంది. రేవంత్ రెడ్డి సర్కార్ అట్లాగే విజిలెన్స్ అండ్ టీం ఇవాళ ఏం అంశాలు బయటికి తీయబోతున్నాయి, ఖచ్చితంగా ఎటువంటి అంశాలు బయటికి రాబోతున్నాయి అనే అంశం పెద్ద ఎత్తున ఇవాళ హాట్ టాపిక్గా మారుతుంది. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నేతలు కాళేశ్వరం ముసుగులో చేసినటువంటి అనేక అవినీతి, అరాచకాలు, ఆరోపణలు ఎప్పుడైతే ఇవాళ వస్తున్నాయో అవన్నీ కూడా ఇవాళ తెర మీదకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఆ నేతలు ఎవరైతే ఉన్నారో దీని వెనకాల ఉన్నటువంటి మొత్తం అంతా కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా గ్రిల్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. For more videos please watch hashtag.